ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు Pawan కళ్యాణ్. ప్రజలతో పూలాభిషేకంతో పాటు పాలాభిషేకం కూడా చేయించుకున్నారు. Pawan కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎక్కడ జరిగింది అంటే ఇది వాస్తవానికి దశాబ్దాల కాలంగా ఒక గూడెంలో చీకటితో మగ్గుతోంది ఒక గ్రామం. కనీసం వాళ్ళకి విద్యుత్ వెలుగులు లేవు, విద్యుత్ సౌకర్యం లేదు. అయితే Pawan కళ్యాణ్ గారు ఒక హామీ ఇచ్చారు, 5 నెలల కిందట ఆ గ్రామాన్ని సందర్శించి అక్కడ విద్యుత్ వెలుగులు తీసుకొస్తామని. అనుకున్నట్టుగానే దశాబ్దాల చీకటి వీడి ఇప్పుడు Pawan కళ్యాణ్ గారి పుణ్యమా అంట వెలుగులోకి వచ్చింది ఆ గ్రామం. ఒక రకంగా అడవి తల్లి ఒడిలో రొంపల్లిగూడెం ఇది. రొంపల్లిగూడెంలో ఇప్పటి వరకు అలముకున్న నిశీదిని చెరిపేస్తూ కార్తీక పౌర్ణమి వెన్నెలతో పాటు ఇంటింటా విద్యుత్, పవన విద్యుత్ కాంతులు వెరిశాయి. చీకటిని జయించిన ఆనందంలో గిరిజనుల మెమోల్లో ఆనంద కాంతులు వెల్లి విరిశాయి. అడవిలో కిలోమీటర్లలో కఠినమైన చీకటి దారులు చీల్చుకుంటూ కొండలను దాటుకుంటూ వచ్చిన ఆ వెలుగు రేఖ కేవలం విద్యుత్ కాదు, గిరిపుత్రుల గుండెల్లో కొత్త ఆశల దీపం. ఇంటికి ఇంతటి ఆనందానికి కారణమైన డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ని గిరిజనులు ఇప్పుడు తమ దేవుడు అంటూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు. వాస్తవానికి మనం సాధారణంగా ఇక్కడ సిటీల్లో నివసించే జనం ఎవరైనా సరే ఒక 10 నిమిషాలు కరెంటు పోతేనే అల్లాడిపోతాం. ఒక 5 నిమిషాలు కరెంటు లేకపోతే ఉక్కిరి బిక్కిరి అయిపోతాం, ఊపిరి ఆగిపోయినంత పని అవుతుంది. కానీ ఈ గిరిజనులు కొన్ని దశాబ్దాల కాలంగా, ఇంకా చెప్పాలంటే కొన్ని శతాబ్దాల కాలంగా అసలు వాళ్ళకి ఆ ప్రాంతంలో ఆ గూడెంలో విద్యుత్ సౌకర్యమే లేదు. ఓన్లీ వాళ్ళకి తెలిసింది చీకటి ఒక్కటే. సూర్యుడు వస్తేనే వెలుగు, చంద్రుడు వస్తే చీకటే, అంతకు మించి వాళ్ళకి వేరే వెలుగు తెలియదు. అలాంటి గూడెంలో కొద్ది నెలల క్రితం Pawan కళ్యాణ్ గారు పర్యటించి ఆశ్చర్యపోయారు. ఇమీడియట్గా అక్కడికి విద్యుత్ సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఆ గూడెంలో విద్యుత్ స్తంభాలు వేశారు, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు వేశారు, విద్యుత్ లైన్ వేశారు. దీంతో అక్కడ ఉన్న ప్రతి గ్రామంలో కూడా విద్యుత్ దీపాలు అలాగే విద్యుత్ ఫ్యాన్లు కూడా తిరుగుతున్నాయి. నిజంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆనందంతో మునిగి తేలుతున్నారు. గూడెం గ్రామానికి విద్యుత్ లైన్ వేసేందుకు విద్యుత్ శాఖ ఒక రకంగా ఒక యజ్ఞమే చేసింది. స్తంభాల రవాణా పాతడం వంటి పనులు క్లిష్ట పరిస్థితుల మధ్య చేపట్టింది. ప్రత్యామ్నాయ చర్యల్లో భాగంగా గ్రామంలో సోలార్ ప్యానెళ్లు కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్కు అనుసంధించారు. పిఎం జన్మన్ పథకం కింద 10.22 లక్షలతో సోలార్ Pawan విద్యుత్తో కూడిన హైబ్రిడ్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. గిరిజన గ్రామాల్లో తొలిసారి ఈ తరహా గ్రిడ్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ఒక్కో ఇంటికి 5 బల్బులు, ఒక్కో ఫ్యాను అందించింది. నిధులు అందించిన ప్రధాని మోడీతో పాటు సహకరించిన సీఎం Chandrababu, మంత్రి గొట్టిపాటి రవికుమార్, అలాగే డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్కి వాళ్ళందరూ అభినందనలు తెలుపుతున్నారు. అంటే ఒక నాయకుడు నిబద్ధతతో పనిచేస్తే ఎలా ఉంటుందో, ఒక లీడర్ నిజాయితీగా ఆయన పాలన చేస్తే ఎలా ఉంటుందో Pawan కళ్యాణ్ గారు నిరూపిస్తున్నారు. ప్రజల నీరాజనాలు అందుకుంటున్నారు.